హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం కేజ్రీవాల్కి బిగ్ షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీ మద్యం పాలసీతో ముడిపడిన మనీ లాండరింగ్ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ని గురువారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇవాళ కేజ్రీవాల్ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా రెండున్నర గంటల పాటు ఇరు వర్గాల వాదనలు కొనసాగాయి. పది రోజుల కస్టడీకి కేజ్రీవాల్ని ఇవ్వాలని ఈడీ కోరగా ఆరు రోజుల కస్టడీకి మాత్రమే అనుమతించింది కోర్టు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు కేజ్రీవాల్ని కోర్టులో హాజరుపరచాలని రౌస్ అవెన్యూ కోర్టు ఈడీని ఆదేశించింది. ఇక ఈ ఢిల్లీ మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ ప్రధాన సూత్రధారి అని ఈడీ ఆరోపించింది. సౌత్ గ్రూప్ సంస్థకు నిందితులకు మధ్య కేజ్రీవాల్ మధ్యవర్తిగా వ్యవహరించారని ఈడీ తెలిపింది. ఇక పది రోజుల రిమాండ్ కోరగా కోర్టు ఆరు రోజుల రిమాండ్కి అనుమతిచ్చింది. అయితే ఇవాళ కోర్టుకు వెళ్లే సమయంలో కేజ్రీవాల్ మీడియాతో మాట్లాడారు. దేశానికి సేవ చేసేందుకే తన జీవితం అంకితం చేశానన్నారు. జైల్లో ఉన్నా బయట ఉన్నా అది కొనసాగిస్తానన్నారు. కేజ్రీవాల్కి రిమాండ్ విధించినా జైలు నుంచి ఆయన సీఎంగా పాలన కొనసాగిస్తారని ఆప్ నేతలు తెలిపారు. అయితే ఈ వ్యవహారంలో మరిన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేజ్రీవాల్ని ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు కావడం విశేషం.